ఏ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పచ్చిమిర్చితో పప్పు చేసుకుందాం. దానికి కావాల్సింది టమోటో ఒక 6 పచ్చిమిర్చి, కొంచెం పప్పు, కొంచెం పసుపు. ఇవన్నీ వేసుకున్న తర్వాత కుక్కర్లోకి వాటర్ పోసుకోవాలి. పోసుకొని కుక్కర్ని క్లోజ్ చేసుకోవాలి. ఈలోపు ఆనియను, కరివేపాకు, ఆవాలు ఇవన్నీ తరిగి రెడీగా ఉంచుకోండి. 3 విజిల్స్ వచ్చాక పప్పుని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇందులోకి చింతపండు నానబెట్టుకోండి. స్మాష్ చేసేటప్పుడు కొద్దిగా ఉప్పు, అలాగే నానబెట్టుకున్న చింతపండు వేసి బాగా స్మాష్ చేసుకోవాలి. మళ్ళీ అదే కుక్కర్ని స్టవ్ మీద ఉంచి వేడి చేసుకోవాలి. కుక్కర్ వేడైన తర్వాత ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ పోసుకోవాలి. అలాగే దీంతోకి ఆవాలు, కరివేపాకు, ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇవన్నీ వేగాక దీంతో స్మాష్ చేసుకున్న పప్పుని పోసుకోవాలి. ఈ స్టేజ్లో మీకు ఉప్పు తక్కువగా ఉంటే మీరు ఈ ప్లేస్లో సాల్ట్ కూడా యూజ్ చేసుకోవచ్చు.